తెరుస్తావు నోరు. అమ్మా, అంత దూరం నుంచి అలసిపోచ్చినావు, ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగనకుండా ఓయమ్మ ఓ నాయనంటే డెలివరీ చేసే జాతేనా?
అవునాయనా. ఏయ్ మళ్ళా చూడు మాట యాసపోతా ఉంది.
అట్లా వాళ్ళేనా?
ఆ జాతి గురించి నీకే తెలిసిండాల బాబు బాగా.
మనం కుల గురువు,
కుల గురువు, గురువులకే గురువులకే.
తులవ గురువు.
తులవ ఎక్కువ వీడు తులవ.
ఏమిరా
ఆ బతుకు చూసినాములే.
చూసినావా? చెప్పానంటే ఫస్ట్ గురువు
ఏమి నాశనం అయ్యి చచ్చిపోతుమా.
రంగేసింది ఎవరు నీకు?
అది కాదా?
పట్టుకొని
అమ్మా కొండమ్మదేవి, నీకు నేను కానుపు చెయ్యాలన్నా నాకు ఆకు ఒక్క ఇస్తే కానుపు చేస్తా.
అమ్మ మందరసాని చెయ్యాలన్నా
ఒక్క కోసమా నువ్వు చేస్తా అంటే
ఇంకెట్లరా?
ఏమో చెప్పుమ్మా.
ఆహా, నీ వక్కాకు మీద బండబడరాని మంతరసానిమ్మా
ఓహోహోహో చూడండి అక్క.
సానిమ్మా,
అవునులే.
నా కానుపులో కడ తీర్చుమయమ్మ మంతరసానిమ్మా.
అరహరా. ఓహోహో నీ ఒక్కకు మీద బండపడనాన్ని మంత్రసానమ్మా. గోవిందా. ఒట్టు ఒక్కాకేమ్మా కానుపోలు కడ సున్నమేది మంతరసానమ్మ కట్లు పడేది.
నీ సున్నము మీద సూదులు గుచ్చా సుందరదాదెమ్మా దాదెమ్మా, నా కానుపులో కడ తీర్చుమయమ్మ సుందరి దాదెమ్మా.
ఓహోహో కాదమడే. అయ్యా సున్నము మీద సూదుల్లో చెక్క సుందరదానమ్మా. హరహరా. ఉండమ్మా ఉండమ్మా.
ప్రాణనాథ ప్రాణనాథ ప్రాణనాథ
లేదు పైకి
బా
హిమాలం పాడుతాండారా?
యాను
లేనైనా లే, నువ్వెంత కష్టపడి తింటావు లే బాబు, లే పైకి లేనైనా.
నాకు పండుకున్నా కానీ పాడదామనిపిస్తుందమ్మా.
కాదు నువ్వు
లైరా లై పైకి
లేదు పసన పెట్టండి స్వామి.
చేతులు ఎట్లా పట్టుకో.
చేతులు కాళ్ళు రవి. ఇది సెర్లో ఈత ఆడి మతిపు లేకుండా పోయింది.
ఇంకేమమ్మా, ఆ కప్పలా దూర్లు వేయలేక కప్ దూర్లు
అయ్యా
కబ్జూరు
నువ్వు చిన్న బాయి చూసుకోవాలి. నేను
తలారి
చిన్న బాయిలు ఇంక చెక్కవలే నీకు.
రానాయనా రారా
ఏం షరత్ అంటే ఈ బిడ్డకి పనుకోని కూడా పల్లాయి పడుతున్నాడమ్మా నా బిడ్డ.
బాబు. వచ్చినప్పటి పోయి అమ్మా ఓ నాయన అంటాంది మీ అమ్మ. నీ జతకు మంచి కూలి పిల్లని పిలుచుకో, బయట వాళ్ళు లోపలికి రాకూడదు. ఈడ తరబట్ట పట్టుకుంటే కానపు చేసేస్తా.
అవునా, సరేలే. ఇక రారా సామేలు,
ఎవరా?
వస్తావా?
నీ శాలవే ఉన్నినా? భద్రంగా పట్టుకో. ఇది ఇట్లా నా మాత్రం అక్కడ మళ్ళుకో.
హాయ్.
పో వీటికి రా,
ఏదా పీకుమంటాను, పట్టుకోప్ప.
ఇట్లా నిలబడుకో, టైట్గా పట్టుకో, అక్కడ మళ్ళుకో.
అవునప్పా.
ఇట్లా ఓనర్ వస్తుంది, మాట్లాడు.
ఆయనప్ప.
తలారి వచ్చినాడు కూలి పిల్లాడు.
వచ్చినాడు.
యావూరు ఈ పిల్లంతరా?
మాది బద్దాపురం అమ్మా.
బద్దాపురము.
అవునమ్మా.
బద్దిలేపురము
అయ్యా మీది?
మాది నిగిడిగుద్దే పల్లె కదా, నీరుగట్టోళ్ళ పల్లె.
అమ్మ నా బట్ట ఎవరినిరా? సరే బాబు, మీ ఇద్దరు పేర్లురా?
నన్ను పండు అంటారు, నన్ను పండు అంటారు, వాయిని పందోడా అంటారు.
అందోడా కాదురా, అట్లా కూడా లేరు ఈడు.
పందోడమ్మా నేను.
బాగా తింటాడు అడిపోయా.
అప్పయ్యా రే, పని చేసే రకమైన అంత దొంగ కోళ్ళు పట్టుకున్నాడు ఇట్లున్నాడే.
లే చేస్తా లెక్కను.
చేస్తానులేక, నీ పని బాగా చేస్తానుకా.
అక్కడ మళ్ళీ.
చూడు, నేను పని బాగా చేస్తా అంటా అన్నాడు.
అవునమ్మా.
పట్టుకోమని బాబు, తెరబెట్టి బాగా బిరుగా.
రా నిలబడుకో, బాడీ ఇట్లా మళ్ళిచ్చు, అట్లుండు, వీటికి పట్టుకో.
అక్కడ మళ్ళుకోమన్నారు, ఇక్కడ కాదు. అట్లా పట్టుకొని బిగ్గా.
నువ్వు పట్టుకోనన్నా.
కదిరి దేవుని మదిలో తలచే శీలమ్మ కొండమ్మ దేవి. జగము సత్య జగము స్వామి శీలమ్మ కొండమ్మ దేవి.
ఏయ్!
మిగులే దండను మదిలో తలచే శీలమ్మ కొండమ్మ దేవి. రేపయ్యా రే లేరా, ఏడ పట్టుకుండావా?
ఎలా పట్టుకో, పట్టుకోనిలా
నేను పట్టుకోనకు.
ఏడ పట్టుకుండావరా?
ఏమి నీకు రోగమా?
నేను పట్టుకోనా?
కాదు, నీకు పట్టుకోండవా?
ఊన్నా.
నాకు ఊసిపోయింది ఒక మాట చెప్పాలి కదా నువ్వు.
చెప్పల్లా వద్దా చెప్పల్లా వద్ద నీ మగ నా సరే చెప్పల్లా వద్దా, చెప్పల్లా వద్దా వనికే, చెప్పల్లా వద్దా వనికే,
నీ ముఖమయ్యా కింద పైన నరిచినాయే, నాకు ఊసిపోయింది ఏమి రెప్పలుగా నీకు ఊసిపోయింది అని ఒక మాట చెప్పచ్చు కదా నువ్వు.
చెప్పల్లా వద్దా, చెప్పల్లా వద్దా?
ఇదే దా,
నేను పట్టుకోనా అమ్మా, నేను చెప్తానమ్మా.
ఆ పెద్ద అయిపోదా తప్పు, నాదే తప్పు, పొరపాటు అయిపోయింది.
అవులే,
క్షమించమ్మా.
ఈసారి ఇది ఎవరి చేతులే లేకుంటే వాళ్ళతో కొట్టి.
సరే అయ్యప్ప.
ఇది ఎవరి చేతుల్లో లేకపోతే వాళ్ళకి పడిపోతాయి.
హాయ్.
సరేలే
హాయ్ అంటారా? పట్టుకోబరిగా. కదిరి దేవుని మదిలో తలచే శీలమ్మ కొండమ్మ దేవి.
ఇట్లా నిలబెట్టు.
నిలబెట్టరా.
వాడు ఎత్తింది.
పట్టుకోరు నా పాట బిడ్డ అంటే
5 ఏండ్లు అయినంటే పరకెట్లు పడి
పట్టుకోరు నీ పంచులో నా సాడు అంటే
నేను ఇట్లా పట్టుకుంటే ఎప్పుడు ఈటికెత్తినాడు చూడు, ముద్ర చుట్టిండే చూడు.
పైకి పట్టుకో బాగా, చీర చీర పట్టుకో, బాగా పట్టుకోరా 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 నా పట్టు పట్టుకోరా.
పన్నే చేతుల మీద పన్నే.
మడ బాగా పట్టుకో, వాడు పట్టుకున్నట్లా పట్టుకోరా, మడ పట్టుకోరా బాగా పట్టుకొని ఈ పంచులో నా సాడు పట్టుకోరా.
ఇక్కడ జాయ్యా, ఇక్కడ జాయి, లోపలికి జాయ్యా. యాటికి పోయినాడు చూడు, నన్ను చూడు ఎక్కడన్నా పోతాడా?
ఈ పిల్లోడు ఎక్కడన్నా కానీ పోతాడా? మడాయిద్దా కాదురా, పట్టుకోండి బిరిగా.
పట్టుకోడమ్మా.
పోతావాళ్ళు
ఇంకా తక్కువంట్లే పెద్దమ్మ.
బప్పని నేను అట్లా పన్నే.
పట్టుకో బిరిగా. ఎగమొక్కద్దు దిగమోతానే. రే రే నీదేం అప్పయ్యా,
సరేలే.
అమ్మా
నీదేం తప్పులేదు అంతే. ఇందేం అంత నీకు పంగా
చెప్పమ్మా, నువ్వే చెప్పమ్మా.
నాదేమన్నా తప్పు ఉంటే ఫస్ట్ పరక్తా కొట్టే.
చెప్పండి ఎట్లరా కొట్టేది?
నేను దగ్గరికి పోయి పెద్దప్ప ఇసిపెట్టద్దు, ఆ యొక్క కాను బాగా చేస్తుందంటే పోయి నన్నాడు.
ఏమన్నాడు రా?
అబ్బా
ఏమన్నాడు చెప్పరా?
అక్క పడతా కొడితే మాకు చెప్తాడు అక్క.
ఇసిపెట్టద్దు పెద్దయ్యప్ప, రా ఇట్లా రా,
పోయినావా లేవు నా బొట్ట నువ్వు. ఏమన్నాడు రా?
ఇసిపెట్టద్దు పెద్దయ్యప్ప, ఆ పాప పరక్తా కొడుతుంది అంటే ఇసిపెట్టేదిరా, దానికి ఏంది భయపడేది, అది శ్రీనాథను పెట్టుకుంది.
శ్రీనాథన్ శ్రీనాథన్ పెట్టుకున్నా, శ్రీనాథన్ శ్రీనాథన్ పెట్టు శ్రీనాథన్ పెట్టు శ్రీనాథన్ పెట్టుకున్నాను. నీ పతిలో నా సాడు శ్రీనాథన్ పెట్టుకున్నా, శ్రీనాథన్ పెట్టుకున్నాను శ్రీనాథన్.
ఏ ఇంకా నీవు అదే
ఇందప్పా.
నీ పొగురు నోట్ల నా సాడు పొగురు నా బట్ట.
వాసన ఎత్తుకొని అక్కడ వెళ్ళిపో, మా బాధ మేము పడుకుంటాము.
పక్కన పిరిగా పనిచేసే వాళ్ళని పిలుచుకోవాలరా. అయ్యా పట్టుకున్నా కాదురా, తెరబట్టు పట్టుకోరా, పట్టుకో పిరిగా.
బిర్రిగా పట్టుకుంటివే పండ్లే ఒక 50 ఏట్లు పడి ఉంటాయి, ఎట్లయితే అట్లా. కానీ ఏమ్మా కుక్క పిల్లలు తినేసిన
ఏ ఆడబిడ్డ నాయనా దొరా
ఇదే ఎంత బాగుంది బిడ్డ కంటే ముందు నువ్వు చచ్చేట్టుకుండావే.
ముద్దుకోరా.
అయ్యో
ఏమరా
ఇంకెట్లా
ముద్దుకోరా?
ఎట్లా నువ్వే కళ్ళు చూడు, ముక్కు చూడు, మూతి చూడు,
ఆ కండ్లు చూడు, ఆ ముక్కు చూడు, ఆ మూత చూడు. ఓం సక్కర ఓం సక్కర ఓం సక్కర అప్పయ్య
అంగల్లా చక్కెర అర్ధ కేజీ ప్యాకెట్.
అంగల్లో చక్కెర బాబు. ఆ పొట్ట చూడు, ఆ బొడ్డు చూడు, ఆ బెల్లం చూడు, ఆ బెల్లం చూడు.
పొట్ట చూడు, బొడ్డు చూడు,
ఏమ్రా
ఎన్నిసార్లు బెల్లము చీచి.
రే ఈ పొద్దేమో చీచి అంటాండవే నువ్వు పుట్టిన పొద్దు మీ అమ్మకి ఎవరు కానుపు చేసిండేది?
ఎవరో అయితే ఆ పొద్దున
నేనే. అయ్యో ముద్దుకెన్నో సార్లు ముద్దుకుంటా పయ్యా.
అయితే ఇప్పుడు చూడు పో.
ఎవర్రా
నా కొడకా, ఈ రెండేండ్లు పని చేయదు నీకు.
మీరందరూ నాశనం అయిపోయినది వాళ్ళుంటే.
ఎలా రామాట
బాబు బిడ్డ పిల్ల కింద పట్టయిరా.
బిడ్డ చెప్పినావు కదా నువ్వు, అందుకే వేసిన.
అవునాయనా చూడు బిడ్డ ముద్దుకో బాగా.
అయ్యో ఎంత బాగుందిరా. అమ్మ దొంగ, నాయన దొంగ, అమ్మ చిన్నాయన కూడా దొంగ.
అట్లా నాయనా.
ట్యూబ్ ట్యూబ్ ఉంది వాళ్ళమ్మ
అమ్మా కొండమ్మదేవి.
అమ్మ మంత్రసాని.
కాదు, సరైన మంత్రసాన నువ్వు.
ఏం నాయనా ఏమిరా?
నేత పసి పెట్టిన కడింది అమ్మకు ముక్కుల్లా పత్తి పెట్టినావా?
ముక్కుల్లా కదిరి పెట్టేది కన్నల్లో.
అయ్యే మన మగం చూడరా ఏముందో.
ఒరే అప్పయ్యా,
రామిగోడు
కళ్ళ అంట కళ్ళ.
ఇంకేడ బాబు పెట్టేది?
చెవుల్లానేమో కదమ్మా కూతురు పుట్టిన చొల్లా
బాలింతలకు చెవుల్లో నాయనా.
ఎక్కడ బాబు?
పాప పరసలా తీసుకునింది బొమ్మక్క 20 రూపాయలు.
అయ్యా
అయ్యి మేమతాకి వెళ్ళిపోయమ్మా.
బిడ్డలతో ఎత్తుకునేది కూడా చేత రాదు ఇప్పటికి.
బాబు
వచ్చేసిందిలే బాబు.
అయ్యో
ఇప్పుడే పుట్టిన బిడ్డ కదా నాయనా, తొట్ల కట్టి లాలి పాటలు పాడదాం బాబు.
సరే మా
ఏం బాబు బంగారు తొట్లు కట్టి లాలా లోపండి బాబు.
లాలే లేదు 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 లేదు.
అయ్యా ఓయమ్మా అనల్లా.
ఏ
ఊరికూరికే నేర్చేది చూడే.
నువ్వు లాలా లోపదిగిని దూరు దూరు రూపి నా బిడ్డని ఎత్తు రూపు.
సరే సరే.
మరి విచ్చేసిన భక్తాదులకి పతివ్రత కొండమ్మ గర్భాన పుట్టినటువంటి ఇటువంటి చిన్నాడబిడ్డకి పాలుగుండాపురి పట్టణమున తొట్లగట్టి లాలుపాటలు పాడే సమయమున విచ్చేసిన భక్తాదులు ఒట్టి చేతులతో వెళ్ళరాదు అని కాలుగోరు.